Hallelujah, hallelujah, hallelujah.
కృపగల యేసయ్య నామములో మీ అందరికీ శుభాలను తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి నూట ఎనిమిదవ సంకీర్తన ఎనిమిదవ చరణాన్ని చదువుదాం. ఎఫ్రాయిము నాకు చిరస్నానము, యూదా నా రాజదండము. ఎఫ్రాయిము అనే మాటకు ఫలించుట అని అర్థము, యూదా అనే మాటకు స్తుతించుట అని అర్థము. ఎవరైతే దేవునిని స్తుతిస్తారో వారు ఆయన రాజదండంగా ఉంటారని. మనందరము కూడా రాజదండముగా ఉండాలి అని అంటే మనము అన్ని విషయాలలో, అన్ని పరిస్థితులలో దేవునిని స్తుతించాలి. ఎవరైతే స్తుతిస్తారో వారు ఆయన చేతిలోని రాజదండంగా ఉంటారు. రాజు తన దండమును ఎవరి వైపు అయితే చూపిస్తాడో వారు జీవితాలు రాజు యొక్క దయను పొందుతారు, వారు దీవించబడతారు. అంత మాత్రమే కాదు గాని వారి స్థితి అంతా మార్చబడతాది. పరిశుద్ధ గ్రంథములో ఎస్తేరు వైపు రాజు తన దండమును చాపినప్పుడు ఎస్తేరు రాజు యొక్క దయను పొందింది. ఆమె జీవితము మార్చబడ్డది. ఆమె రాజుకి రాణిగా మార్చబడ్డది. ఈ ఉదయకాలము మనందరము కూడా దేవునిని స్తుతించే అనుభవము కలిగి స్తుతించటము ద్వారా మనము సమస్తాన్ని జయిస్తాం. మనము అనేక మందికి దీవెనకరంగా మార్చబడతాం. స్తుతి నీ స్థితినే మార్చివేస్తది. మన పితరులు స్తుతించి వారు జీవితంలో ఉన్న ప్రతి యెరికో గోడను వారు కూల్చివేసినట్లుగా ఈ ఉదయకాలము దేవుడు మన జీవితాలలో స్తుతుల దుర్గాన్ని స్థాపించి అలాగూ స్తుతించే వారుగా దేవుడు మనందరినీ చేయాలని, మనము అన్ని విషయాలలో యోబు వలె దేవునిని స్తుతించేవారుగా, ఆయనను మహిమపరిచేవారుగా మనము జీవించవలసిన వారుమై ఉన్నాం. ఎవరైతే దేవునిని స్తుతిస్తారో వారి జీవితాలు ఆశీర్వాదకరంగాను బలవంతులుగా మారుస్తుంది. ఎఫ్రాయిము అనగా ఫలించుట. దేవుడు మనలందరినీ ఆయన కలుగ చేసింది మనము ఫలించాలని, బహుగా ఫలించాలని, ఈ భూమిని నిండించాలి, ఈ భూమిని మనము ఏలాలని దేవుడు మనల్ని కలగ చేశాడు. మరి మనము ఫలించేవారుగా ఉన్నామా? మనము ఫలించేవారుగా ఉంటే ఆయన తలపై పెట్టుకునేటువంటి చిరస్నానముగా మనము మార్చబడతాము.
ఎవరైతే ఫలిస్తారో వారు ఆయన తలపై ఉంటారని, అనగా ఫలించే వారికి దేవుడు ఘనతను ఇస్తాడు. మనందరము కూడా ఫలభరితమైన జీవితము కలిగి మనము ఆత్మ సంబంధమైన ఫలాలు ఫలించే వారిగా ఈరోజు మన మారు మనస్సుకు తగిన ఫలమును మనము ఫలిస్తున్నామా? మనము ఒకవేళ ఫలము లేని వారిగా ఉంటే, మనము క్రియలు లేని వారిగా ఉంటే, ఈ ఉదయకాలము ప్రభు మనతోనే మాట్లాడుతూ ఉన్నారు. దేవుడు కలగచేస్తున్న ప్రతి మనుష్యుడు కూడా మనము ఫలవంతంగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. స్తుతించు వారేమో ఆయన రాజదండమైతే, ఫలించేవారు ఆయన చిరస్త్రాణమై ఉన్నారు. మరి సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము మనందరము కూడా స్తుతించేవారిగా, మనము ఫలించేవారిగా ఉండాలని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకా మనము స్తుతించలేని వారిగానే ఉన్నామేమో, ఇంకా ఫలములు లేని వారిగానే ఉన్నామేమో. ఇదిగో చెట్టు వేరున గొడ్డలి ఉంచబడి ఉన్నదని దేవుడు తెలియచేస్తున్నట్లు, ఫలింపని ప్రతి తీగని ఆయన తీసివేయనట్లు మనందరము కూడా ఫలించేవారుగా మారుదాం. దేవునిని స్తుతిందాం. అట్టి ఫలాలు ఫలించేవారిగా దేవుడు మనందరినీ దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. కృపా సత్య సంపూర్ణుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. మీరే వారిని బలపరచమని ప్రార్థన చేస్తున్నా. ఈ ఉదయకాలము వారందరూ ఫలించినట్లు అటి ఫలవంతమైన జీవితాలను మీరు కలగచేసి మేము అన్ని విషయాలలో మిమ్మల్ని స్తుతించగలిగినట్లు అటి స్తుతిని మా నోట ఉంచి నాయన మీరు మహిమ పొందమని ప్రార్థన చేస్తున్నా. వారికి ఉన్న పరిస్థితులన్నిటి నుండి మీరే విడుదల కలగచేసి వారి జీవితాల్లో గొప్ప నెమ్మది సమాధానాన్ని కలగచేసి మేమందరము బహుగా ఫలించినట్లు మీరే కృప చూపించి మేలు చేసి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.